రైల్వే గేట్ ఉండడం వల్ల ఈ ట్రాఫిక్ సమస్యలను అది ఎదుర్కొంటున్నాం. దీనివల్ల ఈ రైల్వే గేట్ను తొలగించాలని మేము ఆశించాం.
ఇది గతంలో రైల్వే గేట్ ఉన్నప్పుడు గ్రామ ప్రజలందరూ ఊరు దాటి ఇక్కడ ఫ్యాక్టరీకి వెళ్ళడానికి కానీ అటుగా బ్యాగులను అన్లోడ్ చేసేటప్పుడు కూడా అర గంటల కొద్ది ట్రాఫిక్ జామ్ అయ్యేది.
అయితే అనపర్తిలో రైల్వే స్టేషన్ చూసుకున్నప్పటికైతే గతంలో ప్లాట్ఫారాలు అవి చిన్నగా ఉండేవి.
ఈ రోడ్డు ఒకప్పుడైతే నా చిన్నప్పుడు అయితే ఇబ్బందిగా ఉండేదండి. ఇది అనపర్తి వెళ్ళి అనపర్తిని
ఈ అనపర్తి నుంచి చుట్టుపక్కల ఏ గ్రామానికి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడిపోయేవాళ్ళు. దీనికేనే కాదు, ఎవరైనా ఉద్యోగస్తులు కానీ లేదా చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ ఎక్కడికి వెళ్ళ ఎవరు ఎక్కడికి వెళ్ళాలన్నా చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడేవాళ్ళు.
ఇప్పుడైతే ఈ రోడ్డు వేసిన తర్వాత ఎవరికి ఇబ్బంది ఏం లేదండి. ఇప్పుడు ఏ ఊరు వెళ్ళాలన్నా సరే ఈ రోడ్లో రోడ్డు మీద వెళ్ళాలంటే ఐదు నిమిషాలు వెళ్ళిపోతున్నామండి. ఏ ఇబ్బంది లేదు. ఒకప్పుడైతే అంతా తుప్పలు గట్ట ఉండి గత్తరగా ఉండేయండి. ఇప్పుడు చాలా బాగున్నాయండి.
చక్కగా చేపట్టారు కేంద్ర ప్రభుత్వం. మాకు ఆ మాన్యువల్ గేట్ని, అన్మాన్యువల్ గేట్ని అన్నింటినీ తొలగించి అక్కడ రైల్వే అండర్ బ్రిడ్జ్ని, ఓవర్ బ్రిడ్జ్ని నిర్మించారు. చాలా మార్గం సునాయాసంగా చాలా ఈజీ అయ్యింది. మాకే కాదు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకు కూడా ఆ ఓవర్ బ్రిడ్జ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. చిన్న పరిశ్రమల వారికి, టూరిస్ట్ టూరిజం చేసే వాళ్ళకి అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది.
మూడు స్టేషన్లు సెలెక్ట్ చేయడం జరిగింది. సామర్లకోట, రాజమండ్రి అండ్ అనపర్తి. ఈ మూడు స్టేషన్లు ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్, ఎస్కలేటర్స్ ఇవన్నీ నిర్మించడం జరిగాయి. దీనివల్ల ప్రస్తుతానికి ప్రయాణికులకి ఏ ఇబ్బంది కలగకుండా చేస్తున్నారు.
మన మోదీ గారి ప్రభుత్వ హయాంలో పది సంవత్సరాలుగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. అలాంటి సామాన్య ప్రజలకు ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చాలా చాలా చేపడతారు. ఈ పదేళ్ల కాలంలో ఆయన రైల్వే గేట్లను కానీ, రోడ్ల గురించి కానీ, చిన్న మౌలిక నీటి సదుపాయాల గురించి కానీ, స్వచ్ఛ భారత్ గురించి కానీ చాలా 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 మంచి కార్యక్రమాలు చేశారు.
ఇప్పుడు కొప్పవర్తి గ్రామంకి మాకు రోడ్డు వేయడం జరిగింది. ఆ రోడ్డు చాలా కన్వీనియంట్గా ఉంది మాకు. ఈ ఈ ప్రధానమంత్రి గారు మోడీ గారు వచ్చిన తర్వాత ఈ సెంట్రల్ గవర్నమెంట్కి మా మోడీ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.
మా మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత జనజీవనం వల్ల వాటర్ మేము అప్లై చేసుకున్నాం. దానివల్ల మాకు వాటర్ అది బాగానే వస్తుంది. మోడీ గారి ప్రభుత్వం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది.
ఇవన్నీ చేసినందుకు సెంట్రల్ గవర్నమెంట్ మోడీ ప్రభుత్వానికి చాలా కృతజ్ఞతలు.
జై నరేంద్ర మోడీ.